డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మీడియా సమావేశంలో ముమ్మిడివరం వైసీపీ నాయకుడు పితాని బాలకృష్ణ ఒక టీవీ డిబేట్లో చేసిన వ్యాఖ్యలను రామచంద్రపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ తీవ్రంగా ఖండించారు. టీవీ డిబేట్లో పాల్గొన్నప్పుడు ఒళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, నోటికి వచ్చినట్లు జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై మాటలు మాట్లాడితే మర్యాదగా ఉండదని పితానిని సుభాష్ హెచ్చరించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు అవకాశం ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తులో భాగంగా టికెట్ వేరే వారికి కేటాయించారని, వైసీపీ పార్టీలో చేరి ఇప్పుడు నోటికి వచ్చినట్లు మాట్లాడటం కరెక్ట్ కాదని అన్నారు. జనసేన పార్టీలో పదమూడు కోట్లను ఖర్చు పెట్టానని, జగన్ మాటలు నమ్మి మూడు కోట్లు ఖర్చు పెట్టానని టీవీ డిబేట్లో చెప్పిన పితానికి ఆ పదహారు కోట్ల డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో చెప్పాలన్నారు. కానిస్టేబుల్ ఉద్యోగం చేసిన పితానికి వంద కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పాలన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఇరవై నాలుగు ఎన్నికలకు ఎంత తేడా ఉందో మీరు గమనించలేకపోయారా? శెట్టి బలిజ కాపులను ఈ ఎన్నికల్లో కలిసి పనిచేసే విధంగా కలిపిన నాయకుడు పవన్ కళ్యాణ్ అని గుర్తు చేశారు. కులాల మధ్య చిచ్చులు పెట్టి పబ్బం గడుపుకునే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని, అటువంటి పార్టీలోకి చేరి నోటికి వచ్చినట్లు మాట్లాడటం సరికాదని, రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని, శెట్టి బలిజ ఓటింగ్ శాతం ఈ ఎన్నికల్లో టీడీపీకి ఎక్కువ శాతం పడిందని, జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్లో కూటమి ప్రభుత్వం విజయ ధమాకా మోగిస్తుందని అన్నారు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడకపోతే జనాల మధ్య తిరగలేరని, ఇంటికే పరిమితం అవ్వాల్సి వస్తుందని తీవ్రంగా హెచ్చరించారు.
అలాగే అదే సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని వాడుకుని మూడు కోట్లు ఖర్చు పెట్టించారని కూడా చెప్పడం జరిగింది. అంటే సుమారు పదహారు కోట్లు మీరు ఖర్చు పెట్టారు. ఈ పదహారు కోట్లు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఏ అవినీతి చేస్తే వచ్చాయి? మీరు వృత్తిరీత్యా మీరు ఉద్యోగం చేసుకుంటా ఉన్నారు ఒక కానిస్టేబుల్గా. మరి ఒక కానిస్టేబుల్ పదహారు కోట్ల ఆస్తి గడించేసాడు, ఖర్చు పెట్టేశాడంటే ఆ సొమ్ము నీకు ఎక్కడది? ఎవరికి చెప్తున్నారు ఈ కథలంతా? మీ మిమ్మల్ని ఎవరు ఖర్చు పెట్టమన్నది ఎవరు? అసలు మీరు ఖర్చు పెట్టింది ఏది? మనం ఒక విషయాన్ని ఒక డిబేట్లో మాట్లాడుతున్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మీ మీద ఖచ్చితంగా income tax income tax raid అనేది జరగాల్సిందే. ఎందుకంటే ఖర్చు పెట్టింది పదహారు ఉందంటే ఇంకెన్ని వందల కోట్లు ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది నిజంగా అది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఖచ్చితంగా రైడ్ చేసి చూడాలి. అలాగే కాపు శెట్టి బలిజలు కలిపేస్తానని ప్రగల్భాలు పలికిన పవన్ కళ్యాణ్ గారు ఏమీ చేయలేదు అని చెప్తా ఉన్నారు. మరి తమరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మొట్టమొదటి సీట్ ఇచ్చింది ఒక శెట్టి బలిజీకని గర్వంగా చెప్పుకోవచ్చని మీరు ఎన్నోసార్లు ప్రస్తావించడం జరిగింది. జరిగిన తర్వాత మీకు వచ్చిన ఓట్లు కేవలం ముప్పై మూడు వేలు ఓట్లు. అక్కడ కాపు సామాజిక వర్గం మీకు బలంగా సపోర్ట్ చేసి సుమారు ముప్పై వేలు ఓట్లు, ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఓట్లు కాపులు వేస్తే మీకు శెట్టిబలిజ కులం సహకరించలేదని ఖచ్చితంగా చెప్పగలం. ఆ రోజు అందరికీ తెలిసిన విషయమే.
మరి ఒక ఐదు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మీ గ్రాఫ్ ఏ విధంగానే పెరగలేదు. పసిపిల్లోడిని ముమ్మిడివరంలో అడిగినా బాలకృష్ణ ఓటు శెట్టిబలిజ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వదని చెప్పడమే కాక ఆయన ఇక్కడ గెలవడని కూడా అన్ని సర్వేలు కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఇతనికి జనసేన తరపున సీట్ ఇచ్చినప్పటికీ అక్కడ ఉన్న స్థానిక బుచ్చుబా బుచ్చిరాజు గారు ఇండిపెండెంట్ కింద పోటీ చేసినా సరే ఇతని మీద నగ్గి పరిస్థితి ఉందని సర్వే ఉంది ఖచ్చితంగా. ఆ సర్వేల ఆధారంగానే మరి పవన్ కళ్యాణ్ గారు ఆ సీటు వదులుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈయన అవినీతి పరుడు, ఒక కానిస్టేబుల్ ఇన్ని వేల కోట్లు సంపాదించాడంటే వందల కోట్లు, ఖచ్చితంగా ఇతను అవినీతి పరుడనే అవినీతిని సహించని పవన్ కళ్యాణ్ గారిని ఇతను పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా నా విషయమే తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఈ తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించడంలో పాత్ర పవన్ కళ్యాణ్ గారికి ఉంది, మీకు అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా నన్ను గెలిపించుకుంటాను, ఎందుకంటే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా యాభై నుంచి అరవై శాతం జనసేన జన సైనికులు ఉన్నారు. మరి ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అవడం కోసం పవన్ కళ్యాణ్ గారు రాజోల నుంచి వస్తున్నప్పుడు కొద్ది సాంకేతిక లోపం వల్ల హెలికాప్టర్ ఇక్కడ రాదు అని తెలిసినప్పటికీ ఆయన మూడు గంటల సుమారు ఆయనకు ఆరోగ్యం బాగోపోయిన కారు వెంపటి రోడ్డు వెంపటి రావడం జరిగింది. పది నిమిషాలు పది నిమిషాలు మాట్లాడినప్పటికీ మరి ఆ రోజున సుమారు పాతిక వేల నుంచి ముప్పై వేల మంది హాజరవడం జరిగింది ఆ మీటింగ్కి ఒక్కరోజు వ్యవధిలో. అక్కడికి వచ్చి సుభాష్ని గెలిపించండి అని చెప్పడంతో పాటు రామారమి ఐదు ఆరు మీటింగుల్లో కూడా సుభాష్ని గెలిపించుకోవటం గెలిపించుకోమని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరి ఈస్ట్ వెస్ట్లో ముప్పై నాలుగు సీట్లకు గాను నేను ఇక్కడ వర్క్ చేస్తాను, ఇక్కడ ఈ మార్పు తీసుకుని వస్తాను, సోషల్ ఇంజనీరింగ్ జరగాలి, కులాల కలయిక జరగాలని మరి ఆయన తాపత్రయం, ఆయన పడ్డ కష్టం ఈ ఎలక్షన్స్లో మనం చూస్తాం. శెట్టిబలిజ ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా బలంగా జరిగింది. ఎప్పుడు కూడా కాపులు శెట్టిబల్జీలు ఈ అమలాపురంలో కానీ, పీ గన్నవరంలో కానీ, మిగతా ప్రాంతాల్లో కానీ ఘర్షణలు అవటం సర్వసాధారణం ఈ ఎలక్షన్ మూమెంట్ వచ్చేటప్పుడు. మరి ఈ ఎలక్షన్లో చాలా స్నేహపూరితమైన ఎలక్షన్ జరిగింది. కాపులు శెట్టిబల్జీలు కలిసి ఈ ఎలక్షన్ చేశారు. రాబోయే నాలుగో తారీఖున మీకు క్లియర్గా తెలుస్తుంది. ప్రతి చోట ఓట్ ఈస్ట్ వెస్ట్లో శెట్టిబలిజ బూతుల్లో ఓట్ ట్రాన్స్ఫర్ ఫిఫ్టీ పర్సెంట్ దాటి జరిగింది. కొన్ని కొన్ని ప్రాంతాలు రెండు వందల ముప్పైతో రెండు వందల చిల్లర బూతుల్లో కనీసం నాకు తెలిసి నూట డెబ్బై దాటి నూట అరవై వాటిల్లో శెట్టిబలిజ ఓటింగ్ ఎక్కడున్నా సరే ట్రాన్స్ఫర్ అనేది ఎన్డీఏ కూటమికి బలంగా జరిగింది, ఇందులో సందేహం లేదు. ఇది మనం ఏదో నాలిక మూడు వందల అరవై డిగ్రీలు తిరుగుతుందని బాలకృష్ణ గారు ఓ మెలికలు తిప్పేస్తా ఉన్నాడు. చెప్తున్నాం, ఖబర్దార్, జాగ్రత్తగా మాట్లాడితే మీ ఉనికి కాపాడుకుంటారు, లేకపోతే బాలకృష్ణ అనేవాడు ఇల్లుకి పరిమితం అవుతాడు. ఇది మీరు గమనించండి. ఎందుకంటే మీరు ఖర్చు పెట్టిన లెక్కలు పదహారు కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి మీరు ఖచ్చితంగా చూపించాలి. మీకు ఎన్నో వందల కోట్లు ఉన్నాయి బయటకు లాగుతారు. అదేవిధంగా అత్యంత నీతివంతుడైన పవన్ కళ్యాణ్ గారిని ముందు మాట్లాడే ముందు సంబోధించి మా గారు అని మనం సంబోధించాలి. ఈ పార్టీలోకి అనవసరంగా వచ్చామన్న విషయం మీకు ఇప్పుడు తెలిసిందా? ఆనాడు పవన్ జగన్ మిమ్మల్ని అవినీతిపరుడు, నాలాంటి అవినీతిపరుడే ఇతను కూడానే అని జగన్ గ్రహించే మిమ్మల్ని గెంటేశాడు. ఆయనడే ఆయన మచ్చ ఉంది. ఎందుకని గెంటేసిన తర్వాత మీరు, కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆచితూచి మాట్లాడండి. మీరు సాధారణ కానిస్టేబుల్.